Bigg Boss season 8లో టాస్క్లంటే ఇచ్చి పడేసే నిఖిల్ 3 వారాల గ్యాప్ తర్వాత మళ్ళీ మొదటిసారి టాస్క్ ఆడాడు. ఇక ఆకలితో ఉన్న పులి వేటాడితే ఎలా ఉంటుందో అలా అయితే ఆడాడు టాస్క్ని. టాస్క్ ఆడే క్రమంలో తన హైట్కి ఆ స్లైడర్ పై నుంచి కిందకి దిగేటప్పుడు బ్యాలెన్స్ కోల్పోయి కింద పడిపోతాడు నిఖిల్. నిఖిల్ అంత పెద్ద కటౌట్ కింద పడితే దెబ్బలు మామూలుగా తగలవు. ఇక అలా కింద పడిపోయినప్పుడు నిఖిల్ మోకాలకి అలానే బటన్ వేలుకి బాగా గాయమైంది. అప్పటికి టాస్క్ స్టార్ట్ అయ్యి కేవలం 5 నిమిషాలు మాత్రమే అయ్యింది. కానీ ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా తన కోసం తను చెప్పిన మాటలు నమ్మి కంటెండర్షిప్ ఇచ్చిన వితికా కోసం, అలానే రాక రాక వచ్చిన అవకాశాన్ని వదులుకోవడానికి గాయమైనా కానీ కుంటుతూ బొటన వేలు నుంచి రక్తం కారుతున్నా కానీ ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా గివప్ ఇవ్వకుండా టాస్క్ని చివరి వరకు ఆడి విజేతగా నిలుస్తాడు ఈ టాస్క్లో నిఖిల్. అలా బిగ్ బాస్ పెట్టిన జారుకో గెలుచుకో మొదటి టాస్క్లో అయితే నిఖిల్ అయితే గెలుచుకుంటాడు. టాస్క్ ఆడుతున్నంతసేపు కూడా నిఖిల్ అయితే చాలా కష్టంగా మూవ్ అవుతున్నాడు అటు ఇటు. ఇక దీనికోసం సంచాలకులు ఇద్దరు కూడా Nikhil are you all right అని అడిగితే ఎస్ I can manage అంటూ టాస్క్ అంటే తనకున్న పిచ్చిని, తనేంటో ప్రూవ్ చేసుకోవాలన్న కసిని కూడా కూడగట్టుకుని నొప్పిని జయించి టాస్క్లో విజేతగా నిలుస్తాడు నిఖిల్. ఇక టాస్క్ పూర్తయిన తర్వాత Tasty Teja first aid tool kit తీసుకొచ్చి నిఖిల్కి ట్రీట్మెంట్ చేస్తాడు. ఇక నిఖిల్ చూపించిన ఫైటింగ్ స్పిరిట్కి అయితే సంచాలకులు ఇద్దరు కూడా ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోతారు. ఇక టాస్క్లో నిఖిల్ గెలిచిన తర్వాత రియల్లీ you are great అంటూ వాళ్ళిద్దరు కూడా హ్యాట్స్ ఆఫ్ చేస్తారు నిఖిల్కి. ఇలా నిఖిల్ తనపై పెట్టుకున్న నమ్మకాన్ని, తనకు వచ్చిన అవకాశాన్ని ఎంత కష్టంగా ఉన్నా ఇష్టంగా భావించి టాస్క్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి టికెట్ టు ఫినాలే రేస్లో ఎంట్రీ అయితే ఇచ్చాడు మొదటి టాస్క్ని గెలిచి. ఇక నిఖిల్ ఫైటింగ్ స్పిరిట్ చూసిన తర్వాత మీకేమనిపించింది? నిఖిల్ గాయాన్ని కూడా లెక్క చేయకుండా టాస్క్ ఆడటం పట్ల మీ అభిప్రాయం ఏంటి? నిఖిల్ లాంటి కంటెండర్ని అండ్ టాస్క్లు అంటే ఇచ్చి పడేసే కంటెండర్ని మీరు ఎప్పుడైనా చూసారా? కింద కామెంట్ చేసేయండి.